Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంత గ్రంథము 9వ అధ్యాయం 20వ వచనం. First Chronicles chapter 9 and verse 20. ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు మునుపు వారి మీద అధికారి ఉండెను, యెహోవా అతనితో కూడా నుండెను. And Phinehas the son of Eleazar was ruler over them in time past, and the Lord was with him. ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని దేవుడు మనకి ఇచ్చినారు. ప్రియులారా, ఆయనకి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. గత రాత్రిలో సుఖముగా నిద్రపోయారండి. చాలామంది జీవితాల్లో సరిగా నిద్రపోరు. గల కారణం ఏమిటంటే వారు క్షమించలేని పరిస్థితిలో ఉంటారు. మరి ఎవరైనా ఏదైనా చేసినప్పుడు వారు క్షమించకుండా నిద్రపోతే మన నిద్ర పట్టదండి. కొన్నిసార్లు అనుకోవచ్చు, ఎందుకు నిద్ర పట్టలేదు అనుకోవచ్చు. ఒకసారి మనం పరీక్షించుకుని అందరినీ మనం ఒకేలాగా ప్రేమిస్తున్నామా, క్షమిస్తున్నామా, దేవుని మనసు కలిగి ఉన్నామా? దేవుని మనసు కలిగి ఉంటే దేవుడు మనకి మంచి నిద్రనిస్తాడు. గల కారణము ప్రియులారా, అందరితో సమాధానంగా ఉంటాం. అలాంటి కృప ఇవ్వాలని దేవుని మనం అడుగుదాం. నేను వాక్యం చూసినట్లయితే ఎలియాజరు ఒక అధికారి, అక్కడున్నటువంటి సేవకులందరి మీద ఒక అధికారిగా ఉన్నాడు. పిల్లరా, అతని గురించి చక్కని సాక్ష్యం ఇవ్వబడింది. యెహోవా అతనితో కూడా ఉండెను. అబ్బా, యెహోవా అతనితో కూడా ఉండెను అంటే ఫినిహాస్ కూడా దేవునితో నడిచెను, దేవునితో ఉండెను. దేవునితో నడిచే ఒక అధికారి అక్కడుంటే ఎలాంటి ఆశీర్వాదం అంటే అందరినీ ఒకేలాగా చూస్తాడు, ఒకేలా ప్రేమిస్తాడు, దేవుని యొక్క ప్రేమను కలిగి ఉంటాడు, క్షమిస్తాడు, ఆ పనిలో భయం కలిగి ఉంటాడు. ఎందుకంటే తను చేసే పని దేవుడు చూస్తున్నాడని భయం వేస్తుంది. నా ప్రియ సహోదరి, దేవుడు మనతో నడిస్తే, మనం దేవునితో ఉంటే మనకి, మన కుటుంబాలకి, మనం పనిచేస్తున్న స్థలముల్లో ఎలాంటి ఆశీర్వాదకరంగా ఉంటాం. కాబట్టి ఉదయకాల సమయంలో ఇలాంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితము, ఇలాంటి నెమ్మది కలిగినటువంటి జీవితము మనకి, మన కుటుంబాలకి దేవుడు సదాకాలం దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మీ పరిశుద్ధమైన బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి మా జ్ఞాపకం చేస్తున్నారు ఫినిహాస్ యొక్క జీవితం నాయన. అతడు అధికారి, అతనితో యెహోవా నడిచెనని వాక్యం సెలవిస్తుంది. మీరు తనతో నడిచినారంటే ఎలాంటి ప్రభువా సంబంధం మీతో తను కలిగి ఉన్నాడు, ఎలాంటి ఆత్మ సంబంధమైనటువంటి జీవితంతో నడిచినాడు ప్రభువా, ఎలాంటి ఆశీర్వాదకరముగా అక్కడున్నటువంటి వారందరికీ ఉన్నాడు. ఉదయకాల సమయంలో మేము మా కుటుంబాలకి ఆశీర్వాదకరంగా ఉండాలంటే మేము మీతో నడవాలి ప్రభువా. మీరు మాతో ఉండాలి. మీ వాగ్దానం మా జీవితం నెరవేర్చబడాలి. అవునాయన, అప్పుడే సమాధానంతో ఉంటాం, శాంతితో ఉంటాం, నెమ్మదిగా ఉంటాం, భయం లేకుండా ఉంటాం. అందుకంటే ముఖ్యంగా మా కుటుంబాల్లో నిజమైనటువంటి ఆనందాన్ని చూస్తాం ప్రభువా. అలాంటి కృపను ఉదయకాల సమయంలో మా అందరికీ దయచేయండి. మనం మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ఈ దినమంతా ప్రతి కీడు అపాయాన్ని తప్పించండి. మీ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి. మీతో సదాకాలం ఉంటానన్నాను ప్రభువా. ఆ వాగ్దానమును మేము మర్చిపోక మీ వైపు చూసి మేలు ఆశీర్వాదం పొందుకోవడానికి సహాయం ఇచ్చేయమని, ప్రతి కీడు అపాయం తప్పించి ఈ దినమంతా మీరు రెక్కల కింద భద్రపరచమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన బలమైన నామం బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you all.